భారత కమ్యూనిస్టు ఉద్యమంలో అత్యంత గొప్ప విప్లవకారుడు, సిపిఐఎంఎల్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ చారు మాజూందార్ జూలై 28 53వ అమరత్వ దినాన ఆయనకు మనం గౌరవప్రదంగా సంతాపాన్ని తెలియజేస్తూ, ఈ సందర్భంగా మనల్ని వీడి వెళ్ళిన నాయకులు కమ్యూనిస్టు ఉద్యమ అభివృద్ధికి తమ సర్వస్వాన్ని త్యాగం చేసిన గొప్ప అమరులకు జోహార్లు అర్పిస్తూ సెల్యూట్ చేద్దాం. 1970లో ఎదురైన వెనుకంజ నుండి పార్టీని పునర్నిర్మించిన దినం కూడా జూలై 28వ తేదీ. కామ్రేడ్ చారు మాజూందార్, కామ్రేడ్ జోహార్, కామ్రేడ్ వినోద్ మిశ్రాలు అసంపూర్ణంగా వదిలి వెళ్ళిన కర్తవ్యాల పరిపూర్తికి మనం పునరంకితం అవుతాం. పార్టీ వ్యవస్థాపక ప్రారంభ దినాలలో సవాళ్లతో కూడిన క్రూరమైన అణిచివేత, ప్రతికూల పరిస్థితులలో ముగ్గురు ప్రధాన కార్యదర్శులు మన ప్రియమైన పార్టీకి మార్గదర్శకత్వం వహించి పార్టీ నిర్మించి ముందుకు నడిపారు. మనం ఇప్పుడు పెద్ద ఎత్తున వయోజన ఓటింగును లేకుండా చేసి మన రాజ్యాంగంలో కీలకమైన వయోజన ఓటు హక్కుపై ఆంక్షలు విధించి ఎంపిక చేసిన వయోజన ఓటు హక్కుగా మార్చే ప్రక్రియను బీహార్లో ఓటు బందీని ఎదుర్కొంటున్నాం. మనం అస్సాంలో చూసినట్టు ఈ క్రమం అనేక మందిని శక్తిహీనులుగా చేస్తుంది.
సిపిఐఎంఎల్ లిబరేషన్ తరఫున విప్లవాలు తెలియజేస్తాం. ఈరోజు ఈ సభ చాలా ముఖ్యమైనది. దేశంలో జరుగుతున్న పరిణామాలు ఏవైతేనో ఈరోజు జనార్దన్ గారు మనకు చదివి వినిపించడం జరిగింది. ప్రజలకు సంబంధించినటువంటి ఓటు హక్కులు కాజేసి కేవలం వాళ్ళ అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా ఓట్లన్నీ తొలగిస్తూ ఉన్నారు. ఈ క్రమం దేశవ్యాప్తంగా వస్తుందని కూడా ఇప్పుడు మనకు ముందుగా హెచ్చరించడం కూడా జరుగుతూ ఉన్నది. మీరందరూ కూడా ఈ సభకు చేసినటువంటి చాలా ముఖ్యమైన వాళ్ళు, పార్టీ బ్రాంచ్ కార్యకర్తలు, లోకల్ కమిటీ సభ్యులు కూడా ఈ సభలో ఉన్నారు. ఇక్కడ మన పైన చాలా గురుతరమైన బాధ్యత ఉందని చెప్పేసి మన పార్టీ మనకి పిలిపివ్వడం జరిగింది. దీంట్లో భాగంగా మనందరం కూడా మనం చూసాం, మన ప్రత్తిపాడులో మనం పెట్టిన ర్యాలీ ఏదైతే ఉన్నదో చానాళ్ళ తర్వాత చాలా పెద్ద ర్యాలీని మనం ఏర్పాటు చేసాం. ఆ ర్యాలీ దేనికోసం ఏర్పాటు చేసాం? ప్రజా సమస్యల పరిష్కారం కోసం, ఇల్లు లేని పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగే ఇల్లు కట్టిస్తున్నటువంటి చంద్రబాబు హామీ ఏదైతుందో దాన్ని అమలు చేయాలని, మహిళలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని, సూపర్ 6 పథకాలన్నింటినీ కూడా అమలు చేయాలనే ఉద్దేశంతో మనం ఈ ప్రభుత్వాలకు సంబంధించిన ప్రతిపక్ష పార్టీలు కూడా గొంతు ఎత్తని పరిస్థితుల్లో కూడా మనం విజయవాడలో పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టి సూపర్ 6 అనేది పెద్ద బూటకం, చాలా మోసం, చంద్రబాబు లాంటి మోసగాడు మళ్ళీ అధికారంలోకి వచ్చాడంటే మన జీవితాలు నాశనం అయిపోతాయి. ఇక్కడ వాళ్ళకు సంబంధించిన వర్గాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసమే ఇది ప్రధానంగా ఎంచబడ్డది. అమరావతి లాంటి దాన్ని అభివృద్ధి చేస్తామని వేల కోట్ల రూపాయలు ప్రజలకి పెట్టకుండా దానికి సంబంధించిన వర్గాలు చంద్రబాబుకు సంబంధించినటువంటి సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అతను చేస్తున్న కుట్ర. అందుకోసం ఇక్కడ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ అమలు జరగాలంటే ఖచ్చితంగా మనం అందరం దానికోసం అడగాలి. భూత బంగారు గారు మాట్లాడవలసిందిగా మనం చేస్తాం.
సభకు అధ్యక్షత వహించిన మన పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ అర్జున్ రావు గారికి, అలాగే ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ శంకర్ గారికి చేస్తాం. మరి ఈరోజు ఈ సమావేశం మనం చాలా ముఖ్యమైనది, చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది. ఎందుకు ఏంటి అంటే మరి దేశంలోనే మోడీ ప్రభుత్వం పాలనకు వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి, కాంగ్రెస్ ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. మోడీ వర్సెస్ ప్రజాస్వామ్యం మధ్యన పెద్ద పోటీ జరుగుతూ ఉంది. మరి ఆ రకంగా మనం చూసినట్లయితే మరి బీహార్లో మరి ఇప్పుడు ఎవరు పౌరులు ఎవరు కాదు అంటే బీహార్లో జరుగుతున్నది ఏంటంటే రేపు అక్టోబర్లో ఎలక్షన్లు ఉన్నాయి. అక్టోబర్లో జరగబోయే ఎలక్షన్స్కి పేదలందరికీ కూడా ఓట్లు మరి ఈ సిపిఐఎంఎల్ పార్టీకి, అలాగే మహాగఠబంధనం కాంగ్రెస్, జనతాదళ్ ఈ పార్టీలకు ఓటు వేస్తారు కాబట్టి పేదల ఓట్లన్నీ తీసేయాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం చాలా గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉంది. దాంతో వాళ్ళు ప్రత్యేకమైన రివిజన్ పిటిషన్ రివిజన్ చేస్తున్నాం అంటే ప్రతిసారి కూడా జనవరి 1 కల్లా ఎలక్షన్లో ఎవరు ఓట్లు ఉన్నాయి, ఎవరికి ఓట్లు లేవు, చచ్చిపోయిన వాళ్ళు ఏంటి, లేకపోతే పోయిన వాళ్ళు ఎవరు ఉన్నారో అది జనవరి 1వ తారీఖు కల్లా తేల్చాలి. అలా తేల్చేశారు ఆల్రెడీ. తేల్చేసి మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఉన్నదో బీజేపీ యొక్క ప్రాబల్యంతో ఇక్కడ ఉన్నటువంటి వలసలకు పోయినటువంటి కార్మికులందరూ కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఓటు చేస్తారు కాబట్టి కార్మికులందరూ, కర్షకులందరూ కూడా, ముస్లింలు, క్రైస్తవులు, మైనార్టీ మతస్థులందరూ కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఓటు చేస్తారు కాబట్టి, దళితులందరూ కూడా బీజేపీకి ఓటు చేస్తారు కాబట్టి గిరిజనులు ఆదివాసీలందరూ కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఓటు చేస్తారు కాబట్టి వీళ్ళ ఓట్లన్నీ కూడా ఎలా తీసేయాలి అనేటువంటి ఒక కుతంత్రంతో ఇవాళ బీహార్లో మళ్ళీ ఓటర్లు ఏదైతే ఉన్నదో మళ్ళీ అత్యవసర సర్వే పెట్టేసి అక్కడ లేనటువంటి ఓట్లు తీసేస్తామని చెప్పేసి వాళ్ళు ప్రకటిస్తా ఉన్నారు అక్కడి నుంచి. అట్లాగే అక్కడ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని, అలాగే దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ తాతలు ఎవరు, మీ తండ్రులు ఎవరు, మీ ఆధార్ కార్డులే, మీ యొక్క ఆధారం ఏంటి, మీ ఇళ్ళు ఎక్కడున్నాయి, మీ పూర్వీకులు ఎవరని చెప్పేసి ఇప్పుడు గిరిజన సర్టిఫికెట్ల కోసం ఎలాగైతే మొత్తం వంశవృక్షం అడుగుతా ఉన్నామో ఓటర్ లిస్టులో చేరడానికి కూడా వంశవృక్షాన్ని ఏదైతే ఉంది వాళ్ళు బీహార్లో అమలు చేస్తూ ఉన్నారు. మరి అందరికీ ఆధార్ కార్డులు కావాలి, రేషన్ కార్డులు కావాలి, అదే మనకి ఆధారమైనటువంటి గుర్తింపు కార్డులు అని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ప్రతిదానికి కూడా ఆధార్ లింక్తో ఉండాలన్నటువంటి ప్రభుత్వం అక్కడ ఈ ఓటర్ లిస్ట్ కోసం ఏదైతుందో ఆధార్ కార్డు పనిచేయదు అని చెప్పి అంటా ఉన్నారు అక్కడి నుంచి. ఈ రకంగా మనం చూసినట్లయితే ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఈ పేదల యొక్క ఓట్లన్నింటినీ కూడా మొన్నే ఆ సర్వే పూర్తయింది వాళ్ళకి సుమారుగా మొత్తం ఏదైతే ఉందో 60 లక్షల ఓట్లు ఏవైతే ఉన్నాయో మొత్తం ఏదైతే ఉందో మొత్తం ఇన్వాలిడ్ ఓట్లు 60 లక్షల ఓట్లు తీసేస్తున్నామని చెప్పి అన్నారు. ఆ తగ్గిపోయిన ఓటింగ్తో మొత్తం వాళ్ళు లెగ్గేద్దామని చెప్పేసి పేదల ఓట్లన్నీ కూడా తీసేసి వాళ్ళు మళ్ళీ బీహార్లో అధికారం రావడానికి చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా మనం చూసినట్లయితే ఎమ్మెల్యేలు అందరూ కూడా మొత్తం ఓళ్ళని తిరిగి మొత్తం ఒక సంవత్సరం నిండిపోయింది, మీరు పండగ చేసుకుంటున్నాము, మీరందరూ విజయోత్సవ ర్యాలీలు అని చెప్పేసి ఒక్క నుంచి పువ్వులు చల్లుకుంటూ తిరుగుతూ ఉన్నారు. నిజంగా చెప్పాలి అంటే ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో మరి ఏజెన్సీకి వెళ్ళి ముఖద్వారం అయినటువంటి ఏలేశ్వరం నుంచి జట్టింగన్నవరంలోకి వెళ్ళి రోడ్డు ఏదైతే ఉన్నదో ఈ వాళ్ళకి దాని మోక్షం లేదు. ఈ రోజుకి అక్కడ ఏదైతే ఉందో గతంలో ఏ రకంగా అయితే గుంటలు గుంటలు పడిపోయి ఉందో ఈ రకంగా ఈ రోజు కూడా అదే పరిస్థితి. దానికోసం అనేక మంది అడుగుతా ఉన్నారు, వీళ్ళు కొబ్బరికాయలు కొడతా ఉన్నారు తప్పించి అక్కడ మట్టి మాత్రం గొయ్యి కూడా పూడ్చడం లేదు. ఈ రకంగా అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు చెప్తా ఉన్నారు తప్పించి ఎక్కడ అమలు చేసినటువంటి పాపాన పోలేదు. అందుచేత ఈ అభివృద్ధి దిశగా నడిపించడానికి ఈ అభివృద్ధి పథకాలు అన్నింటినీ కూడా అమలు చేయండి అని చెప్పేసి చెడిగా పోరాడు. మన పోరాటం ఏంటంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ఏవైతున్నాయో ఖచ్చితంగా అమలు చేయమని చెప్పేసి రాజకీయంగా జనాలు సమీకరించి వాళ్ళకి వ్యతిరేకంగా మొత్తం వీళ్ళందరూ కూడా ఎక్కి పెట్టడమే మనం చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పని. దాంట్లో భాగంగానే అనేక ఉద్యమాలు చేస్తా ఉన్నాం మనం. ఇవాళ గోవిందపురంలో జరుగుతూ ఉంది, మల్లవరంలో జరుగుతూ ఉంది. అక్కడ భూములు చేసుకుంటున్నటువంటి వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. అక్కడి నుంచి భూస్వాములు డైరెక్ట్ గా ఏమీ చేయలేక మన దాంట్లో కొంతమందిని ఏదైతే ఉందో ఏజెంట్లుగా మలుచుకొని వాళ్ళ ద్వారా మొత్తం ఏదో చేస్తా ఉన్నారు. అదే రకంగా లంపాలో దగ్గర నుంచి, పొదురుపాక దగ్గర నుంచి, అలా చింతలో దగ్గర నుంచి, అలా పోతులో దగ్గర నుంచి మొత్తం మనం చూసుకున్నట్లయితే మొత్తం ఉద్యమాలు చేస్తా ఉంటే అక్కడ ఏదో రకంగా మొత్తం ఏదైతే ఉందో ఉద్యమాలు నడిచేలా తీవ్రమైన ప్రయత్నం చేస్తా ఉన్నారు. అలాగే అక్కడ రౌతులపూడి మండలంలో పారుపాక లాంటి చోట అక్కడ ప్రభుత్వ బంజరు భూమి, పోనీ ఎవడు పట్టా భూమి కూడా కాదు, ఎవడు జిరాయితీ భూమి కూడా కాదు, ప్రభుత్వ బంజరు భూమి ఏదైతే ఉందో పంచివ్వాలని చెప్పేసి ప్రజలు పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళని ఏ రకంగా కేసులు ఇరికించాలి అని చెప్పేసి అనేక ఉచ్చులు పన్నుతూ ఉన్నారు. మన దాంట్లో ఉన్న వాళ్ళు కొంతమందిని లాగుతూ ఉన్నారు. ఆ రకంగా మనం చూసినట్లయితే మరి కోటనందూరు మండలంలో చెన్నైపాలెం ఉంది, వెంకటాపురం, అలాగే మొత్తం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి పోలవరం, అక్కడ ఉన్నటువంటి మిగిలిన అన్ని గ్రామాల్లోనూ కూడా ఏదో రకంగా మొత్తం ఏదైతే ఉందో ఇబ్బందులు పాలు చేసి లేబర్ అంతా కూడా వాళ్ళు చెప్పు లేపల్లో పెట్టుకోవడం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భూమి చాలా విలువైంది, భూమిని ఏదో రకంగా మొత్తం ఏదో రకంగా స్వాధీనం చేసుకుందామని వాళ్ళు చూస్తూ ఉన్నారు. అటువంటి భూములు మనం ఉన్నాము. మనం ఉన్నటువంటి భూములు ఏదైతే ఉందో మనం దక్కించుకోవడానికి మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉద్యమాలు ఏదైతే ఉందో కొనసాగించాలి. ఆ భూములు నిలబడాలి అంటే ఖచ్చితంగా మన రాజకీయ పోరాటాలకు ఏదైతే ఉందో మన ప్రాముఖ్యత ఇవ్వాలి. ఆ రాజకీయమైన ప్రాముఖ్యత ఏదైతే ఉందో ఈ ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి చెప్పినటువంటి పథకాల్ని, ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని మనం అమలు చేయమని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి. అదే రకంగా మరొక ప్రమాదం ఏదైతే ఉంది, వాళ్ళకు మన ముందునే చాలా పెద్ద ప్రమాదం ఉంది. ఇప్పటి వరకు కూడా మరి బీజేపీ అన్నది ఇక్కడ లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ హారత బట్టి ఇక్కడ తీసుకొచ్చి కొన్ని ఎంపీ సీట్లు, కొన్ని ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క రూపాన్ని మార్చేసి ఊసరవెల్లి రూపంగా మార్చేసి ఇప్పుడు ఏదైతే ఉందో ఆయన గారు సనాతన ధర్మం రూపం ఎత్తేయడం జరిగింది. ఆ సనాతన ధర్మం పేరు చెప్పి ఇవాళ మొత్తం రాష్ట్రంలోనే ఒక రకమైనటువంటి అల్లకల్లాలు సృష్టించబడతా ఉన్నాయి. ఎక్కడికక్కడ ఏదైతే ఉందో మైనార్టీ మతస్థుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ఏదైతే ఉందో పేదల మీద ఎంతో వ్యత్యాసం పెరిగిపోతూ ఉంది. పేదలకి వాళ్ళకి వ్యత్యాసం పెరిగిపోతూ ఉంది. ఆయన గారి నియోజకవర్గంలో దళితుల్ని బహిష్కరణ చేస్తే, ఆయన గారి నియోజకవర్గంలో పల్లవరంలో మొత్తం దళితుల్ని బహిష్కరణ చేస్తే కనీసం వాళ్ళ కోసం కనీసం ఒక్క ముక్క కూడా మాట్లాడిన పాపాన్ని పోలేదు ఈయన గారు. అదే రకంగా ఆయన నియోజకవర్గంలో మహిళల మీద దాడులు జరుగుతూ ఉంటే ఒక మహిళని మొత్తం పిఠాపురం బయటికి తీసుకెళ్లి మొత్తం అత్యాచారం చేస్తే వాళ్ళ మీద చర్య తీసుకోలేదు ఈ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో. ఇవాళ ఎమ్మెల్యే అన్న తర్వాత అందుబాటులో ఉండాలి, ఎంపీ అన్న తర్వాత అందుబాటులో ఉండాలి. అక్కడ మొత్తం ఏదైతే ఉందో పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి నియోజకవర్గంలో ఏ ఒక్కరు కూడా అందుబాటులో లేరు. ఏ ఒక్కరు కూడా అక్కడ ప్రజల సమస్యలు పట్టించుకున్న వాళ్ళు లేరు. అదే రకంగా మన కాకినాడ పార్లమెంట్ మనం చూసినట్లయితే మరి ఇక్కడ ఎంపీ గారు ఎవరో మొత్తం ఎవరికి జనానికి ఏమి కూడా తెలియదు. ఆ ఎంపీ గారు ఒక్కనాడు కూడా వచ్చి ఈ టూర్ చేసినటువంటి పాపాన్ని పోలేదు. అంచేత మన పరిస్థితి ఎలా ఉంది ఏంటి అన్నప్పుడు మొత్తం ఏదైతే ఉందో గాలి ఓటంగా కొట్టుకుపోతా ఉన్నాయి తప్పించి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యలు కానీ ఈ నియోజకవర్గాల యొక్క సమస్యలు కానీ పట్టించుకున్న పాపానికి ఏదైతే ఉందో వీళ్ళు పోవటం లేదు. అందుచేత ఈ యొక్క దీన్ని మనం ఎదిరించవలసిన అవసరం ఉంది. దీన్ని అంతా కూడా మనం ఎండగట్టవలసిన అవసరం ఉంది. ఇక్కడ ఏది ఏమైనా సరే ప్రజా పోరాటాలే ప్రత్యామ్నాయం, ప్రజల యొక్క ఉద్యమాలే ప్రత్యామ్నాయం. ఎందుకంటే జగన్ గారు కానీ బాబు గారు కానీ కొత్త వీళ్ళందరూ కూడా ఇక్కడ దెబ్బలాడుకుంటూ ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళు ఏదైతే ఉన్నదో అక్కడ మొత్తం మోడీ గారిని మోస్తా ఉన్నారు, మోడీ గారిని భజన చేస్తూ ఉన్నారు.
Today is a day Comrade CharuMajumdar was beaten up and killed by the police in Calcutta, North Bazar police station. This is why we are remembering Comrade CharuMajumdar. Comrade CharuMajumdar is an illustrious person who formed a new path in a revolutionary struggle to overthrow the government which is against the people.
ప్రియమైన మిత్రులారా, నేను తెలుగులో మాట్లాడలేకపోతున్నందుకు క్షమాపణ అడుగుతున్నాను. ఈరోజు కామ్రేడ్ చారు మాజూందార్ గారు అత్యంత క్రూరమైన హింసను ఎదుర్కొని, పోలీసుల దాడిని, పోలీసుల హింసను ఎదుర్కొని అమరత్వం చెందిన రోజు ఈరోజు. కామ్రేడ్ చారు మాజూందార్ గారు ఈ భారతదేశ శ్రామిక జనాలు, అత్యంత అణగారిన వర్గాల ప్రజల విముక్తి కోసం ఒక విప్లవకరమైన మార్గాన్ని ఏర్పరిచి దిక్సూచిగా దిశానిర్దేశం చేసిన ఒక దార్శనికత కలిగిన మహానేత. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అనేక దాడులు వివిధ వెనుకబడిన వర్గాలు, దళిత సామాన్య ప్రజలపైన జరుగుతూ ఉన్నాయి. అటువంటి ప్రజలకి ఒక విప్లవకరమైన మార్గాన్ని చూపించిన వ్యక్తి కామ్రేడ్ చారు మాజూందార్. ఆ రోజుల్లో
So what is the new path Comrade CharuMajumdar showed to us? For example, perhaps the senior comrades here know and also experienced the famine in India. At that time, people did not even have anything to eat. Even if you have money, go to the shop, you cannot get anything. So that was the kind of situation. But on the contrary, there were big landlords in the Indian Revolution.
ఇక్కడున్న అనేక మంది సీనియర్ కామ్రేడ్లు, సీనియర్ మిత్రులకు అందరికీ తెలుసు, చారు మాజూందార్ ఈ భారతదేశ విప్లవం కోసం చూపించిన ఒక నూతనమైన మార్గం ఏంటనేది సీనియర్ కామ్రేడ్స్ తెలుసు. ఆ రోజుల్లో భారతదేశంలో ఒక తీవ్రమైన కరువు పరిస్థితులు ఏర్పడిన సందర్భం అది. ఆ రోజున ఎవరైతే మనలాంటి బక్క చిక్కిన వెనకబడిన వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళకి తినడానికి తిండి కూడా లేని పరిస్థితి. డబ్బులున్నా, చేతిలో డబ్బులున్నా సరే ఆ డబ్బులు తీసుకెళ్లి కొట్టుకెళ్తే కొట్టులో, దుకాణాల్లో ఏ విధంగా సరుకులు లేని పరిస్థితి. కానీ దేశ అలాగే బెంగాల్లో ఎవరైతే భూస్వాములు ఉన్నారో భూస్వాముల ఇళ్లలో మాత్రం గోదాములంతా నిండున్న ధాన్యం కానీ, వాళ్ళ గోదాములు మిల్లుల్లో ఉన్న ధాన్య బస్తాలు కానీ మూలుగుతా ఉన్న పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో మొత్తం పేద రైతాంగానికి నాయకత్వం వహించి ఇల్లు మిల్లులు బద్దలు కొట్టి, వాళ్ళ గోడాములు బద్దలు కొట్టి ఏవైతే ధాన్యం దాచుకుని తింటున్నారో ఆ దాచుకున్న ధాన్యం మొత్తం కూడా పేద ప్రజలకి అప్పగించి పంచిన చరిత్ర. ఆ చరిత్రతోటి, ఆ ఉద్యమంతో డార్జిలింగ్ జిల్లాలో naxalbadi ప్రాంతంలో సెక్రటరీగా, జిల్లా సెక్రటరీగా ఉన్న చారు మాజూందార్ ఒక నూతనమైన మార్గాన్ని, అప్పటి వరకు కేవలం మాకు ఇది కావాలయ్యా అది కావాలయ్యా అని చెప్పేసి విన్నపాలు మాత్రమే ఇచ్చే పరిస్థితి నుంచి ఒక రోజు అవసరమైన రోజున గోదాములు బద్దలు కొట్టి ఎవరైతే దాచుకు తింటున్నారో దోసుకు తింటున్నారో వాళ్ళ గోదాములు బద్దలు కొట్టే పరిస్థితి, మిలిటెంట్ పోరాటాలు కూడా సిద్ధం కావాలని చెప్పేసి భారతదేశ విప్లవానికి, కార్మిక వర్గానికి, శ్రామిక వర్గానికి ఒక నూతనమైన దిక్కు చూపించిన వ్యక్తి కామ్రేడ్ చారు మాజూందార్. వ్యక్తులతో కేంద్ర కమిటీగా ఉన్న మన పార్టీ జవహర్ గారి నాయకత్వంలో ఒక సంవత్సరం పాటే ఆయన నాయకత్వంలో కొనసాగింది. తర్వాత సంవత్సరంలోనే ఆయన మళ్ళీ తిరిగి పోలీసులు పొట్ట పెట్టుకోవడం, ఈ పాలకవర్గాలు ఆయన పొట్ట పెట్టుకోవడం అనేది జరిగింది.
She came to 26 or 27, 26.
తర్వాత ఇద్దరు ఇద్దరు వ్యక్తులతోటి కేంద్ర కమిటీ సభ్యులుగా కామ్రేడ్ వినోద్ మిశ్రా గారు, కామ్రేడ్ స్వదేశ్ భట్టాచార్య గారి నాయకత్వంలో ఇద్దరు కేంద్ర కమిటీ సభ్యుల నాయకత్వంలోనే పార్టీ ఉండింది. అలాగా అనేక సందర్భాల్లో 1967లో naxalbadi పోరాటం నుంచి తర్వాత 69లో ఒక సిపిఎంఎల్ పార్టీగా, తర్వాత 75లో మళ్ళీ నాశనమైన తర్వాత మళ్ళీ 75లో తిరిగి ఒక భోజ్పూర్ పోరాటాల ద్వారా ఇలా అనేక సార్లు పూర్తిగా మారినా కానీ తిరిగి మళ్ళీ ఆ బూడిదలోంచి రూపం తీసుకుని ఒక బలమైన పార్టీగా ఈ రోజున లక్షలాది మంది సభ్యులతో భారతదేశ వ్యాప్తంగా మనం 25 రాష్ట్రాల పైగా మన పార్టీ ఉంది. అలాగే మన పార్టీకి ఈ రోజున విద్యార్థి సంఘం కానీ, యువజన సంఘం కానీ, కార్మిక సంఘం కానీ, రైతాంగం కానీ, రైతు సంఘం కానీ, ఇలాగ అనేక మంది సంఘాలతో వేల మంది, లక్షల మంది సభ్యులతో ఈ రోజు ఎదిగారంటే మీరు ఒకసారి మళ్ళీ అర్థం చేసుకోవాలి. అంత తీవ్రమైన పోరాటాల్లో పోరాడి ఓడి గెలిచి మళ్ళీ నిలిచి స్థాయికి వచ్చిందంటే ఎన్ని పోరాటాలతో ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డామో. ఈ రోజు బీహార్లో మనకి 12 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు, జార్ఖండ్ లో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ ఉన్నారు. ఇంతమందిగా మనం ఎదిగామంటే ఆ పోరాటాల రూపం, ఆ స్ఫూర్తి ఏంటనేది మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇదే విధంగా ఈరోజు భారతదేశ పేద వర్గాలపైన దాడి చేస్తున్న ఈ ఫాసిస్టు శక్తులు ఏవైతే ఉన్నాయో వారి సంస్కృతిని చిన్నాభిన్నం చేస్తున్న ఈ ఫాసిస్ట్ శక్తులు ఏవైతే ఉన్నాయో వీళ్ళకి వ్యతిరేకంగా కూడా మనం ఇంకా మరింత బలంగా భవిష్యత్తులో ఒక వీరోచితమైన పోరాటాలు నిర్మించే పార్టీగా, ఒక బలమైన శక్తిగా మనం అందరం భారతదేశ వ్యాప్తంగా ఎదగలమని చెప్పేసి ఆశాభావం మనకి ఈ మన పోరాట చరిత్రలోనే, మన పార్టీ ఆవిర్భవించిన చరిత్రలోనే మనకు ఉందని అది తెలుసుకోవాలని చెప్పేసి మీరందరూ పదే పదే ఈ విషయం గుర్తుంచుకోవాలని చెప్పేసి నేను మాట్లాడుతా ఉన్నాను ఈ విషయాన్ని.